హాయ్ అండి, welcome to my channel. మేమైతే ఇప్పుడు మా ఆడబిడ్డ కూతురికి పెళ్లి పట్టు చీరలు కొనడానికి ధర్మవరం వెళ్తున్నాము. ఇదిగో తిరుపతికి అయితే రీచ్ అయ్యామన్నమాట. ఇది వచ్చి తిరుపతి రైల్వే స్టేషన్. ట్రైన్కి వెళ్తున్నాము. ట్రైన్ అయితే లెవెన్ టెన్కి రావాల్సింది, లెవెన్ ఫిఫ్టీకి వస్తుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేట్ అని అయితే చెప్పారు. దానికోసమే వెయిట్ చేస్తున్నాము. నేను, మా ఆడబిడ్డ వాళ్ళ కూతురు, మా ఆడబిడ్డ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ హస్బెండ్, మా ఆడబిడ్డ హస్బెండ్ అనమాట. అందరం వెళ్తున్నాము. అదిగో చూడండి వచ్చేసింది, మేము ఎక్కవలసిన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇదిగో చూడండి ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది అనమాట, వెళ్తా ఉంది. అక్కడికి వెళ్ళేసరికి టూ టూ థర్టీ అవుతుంది. మాకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకొని అనేది మేము బయలుదేరుతాం అనమాట. ఇదిగో చూడండి, ఇది ధర్మవరం రైల్వే స్టేషన్. మేమైతే దిగేసి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చీరలు చాలా బాగుంటాయి, రేట్ కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది, తక్కువగానే ఉంటుంది అంటున్నారు. ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా మీ పెళ్లి చీరలకి వెళ్ళండి.